హలో ఎవ్రీవన్, చాలా డేస్ తర్వాత అయితే కేక్ చేశాను, మీతో కూడా షేర్ చేస్తున్నాను చూడండి. చాలా fluffy గా వచ్చింది. చూసారు కదా, స్పాంజీగా fluffy గా వచ్చింది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఇప్పుడు ఇందులో రూమ్ టెంపరేచర్లో ఉన్న టూ ఎగ్స్ని అయితే వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే వేసేయకూడదు, ఒక టూ అవర్స్ అలా బయట పెట్టుకుని యూజ్ చేసుకోవాలి. కేక్ అనేది fluffy గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ కప్ మైదా తీసుకుంటున్నాం కాబట్టి హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. అలానే నేను ఇక్కడ ఎగ్స్ యూజ్ చేశాను కాబట్టి ఒక రెండు ఇలాచీ వేసుకున్నాను. అలానే ఒక పావు కప్ ఆయిల్ వేసుకోవాలి. ఇది నేను ఇక్కడ రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకుంటున్నాను, మీరు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు, పల్లీల ఆయిల్ తీసుకోకూడదు. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి ఇలా ఈ విధంగా. ఇలాచీకి బదులుగా మీరు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు, ఒక వన్ స్పూన్ వరకు. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కేక్ టిన్ అయితే రెడీ చేసుకోవాలి. నా దగ్గర ఇలాంటి కేక్ టిన్ ఉంది, మీ దగ్గర ఇలాంటి కేక్ టిన్ లేకపోయినా పర్లేదు. ఏదైనా ఒక బౌల్ లాంటిది తీసుకుని దానికి కొంచెం ఇలా ఆయిల్ గ్రీజ్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా మైదా వేసుకొని ఇలా డస్ట్ చేసుకోవాలి. ఇది ఈవెన్గా చేసుకోవాలి. ఇది ఈవెన్గా చేయకపోతే కేక్ అనేది పట్టేసుకుంటుంది. నేను ఇక్కడ కొంచెం సైడ్స్కి సరిగ్గా వేయలేదు, లాస్ట్లో నాకు కేక్ అనేది కొంచెం పట్టుకున్నట్టుగా ఉంది. చూసారు కదా, మంచిగా డస్ట్ చేసుకోవాలి సైడ్స్కి కూడా. ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని దాంట్లో చిన్న బౌల్ తీసుకొని ఇలా టర్న్ చేసుకొని పెట్టుకుని, అలానే లిడ్కి కూడా గ్యాస్కెట్ అలానే విజిల్ రెండు తీసేసి ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ మీదే బేక్ చేస్తున్నాను కేక్ని. ఇప్పుడైతే కేక్ బ్యాటర్ రెడీ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని జల్లెడ పెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ మైదా తీసుకున్నాను. మైదాకి బదులుగా గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే ఏంటంటే కేక్ మంచిగా వస్తుంది. అలానే నేను ఇక్కడ వీక్ఫీల్డ్ది బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను, కొంచెం ఉంచేసాను. అలానే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈ రెండు అయితే తప్పకుండా వేసుకోవాలి. మీ దగ్గర ఇవి రెండు లేకపోతే ఇనో వేసుకోండి. ఇనో ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. అలానే డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ ఎగ్ మిశ్రమం ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకున్నప్పుడు ఏదైనా ఒక డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, అటు ఇటు తిప్పేయకూడదు. చూస్తున్నారు కదా, నేను ఇలా ఈ విధంగా రౌండ్గా తిప్పుతున్నాను. లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ కూడా ఉంటుంది, అలా అయినా మిక్స్ చేసుకోవచ్చు. నిదానంగా ఈ మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ముందుగా సెట్ చేసి పెట్టుకున్న కేక్ టిన్లోకి ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని ఒక టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. కేక్ అనేది ఈవెన్గా బేక్ అవుతుంది. చూసారు కదా, ముందుగా ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కదా. ఇది మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక twenty to twenty five minutes cook చేసుకోవాలి, బేక్ చేసుకోవాలి. నేను మధ్యలో చూపిస్తున్నాను చూడండి, బేక్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్, నాకైతే ఇక్కడ థర్టీ మినిట్స్ పట్టింది. థర్టీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది మొత్తం చల్లారిన తర్వాత డిమోల్డ్ అయితే చేస్తున్నాను. కేక్ చూసారు కదా, ఇలా ఈ విధంగా వచ్చింది. చాలా fluffyగా సాఫ్ట్గా వచ్చింది. కానీ కొంచెం సైడ్స్కి పట్టుకుంది. ఎందుకంటే నేను ఆయిల్ అనేది సరిగ్గా ఆయిల్ అయితే సరిగ్గా గ్రీస్ చేశాను, కానీ మైదా అనేది సరిగ్గా డస్ట్ చేయలేదు సైడ్స్కి. మీకు చెప్పాను కదా అప్పుడే, మంచిగా డస్ట్ చేసుకుంటే కేక్ అనేది మంచిగా అతుక్కోకుండా టిన్కి మంచిగా వచ్చేస్తుంది. కేక్ అయితే బాగానే వచ్చింది, సాఫ్ట్గా fluffyగా. వీడియో నచ్చితే లైక్.